విశాఖ గాజువాక విశాఖ ఉక్కు కర్మాగారంకి కేంద్ర ప్రభుత్వం తీపి కవరు చెప్పింది కష్టాలలో కొట్టుమిట్టాడుతున్న స్టీల్ ప్లాంట్కి పదిహేడు వేల ఐదు వందల కోట్లు ప్యాకేజీ ప్రకటించిన ఎన్డీఏ ప్రభుత్వంకి కార్మికులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు అలాగే కార్మిక సంఘ నాయకులు భిన్నాభిప్రాయాలను తెలియపరుస్తున్నారు ఒక ప్రణాళిక బద్ధకంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉంది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వేల ఎనిమిది వందల కోట్లు నష్టం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల నష్టం అని చెప్పి ప్రకటించారు ఈ నష్టానికి కారణం బీజేపీ విధానాలు ప్రభుత్వం అనేక ఆంక్షలు విధించి లాభాల్లో నడుస్తున్నటువంటి కంపెనీని నష్టాలు దిశగా నెట్టి ఉత్పత్తి నిలిపేసి అనేక ప్రధానమైన బ్లాస్ట్ ఉత్పత్తి నిలిపేసి ఆపేసి అనేక విభాగాల్లో కుంటుపరిచి బ్యాంకులను భయభ్రాంతులు చేసి క్యాపిటల్ క్యాపిటల్ రిపేర్స్ కానీ నార్మల్ రిపేర్స్ కూడా చేసుకోవడానికి డబ్బులు లేకుండా చేసి వర్కింగ్ క్యాపిటల్ కూడా డబ్బులు లేకుండా చేసి వచ్చిన డబ్బులన్నీ కూడా ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలని బ్యాంకులకి ఇంట్రెస్ట్ కట్టేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిలువిన ముంచేశారు ఆ ముంచేయడంతో ఈవేళ ఐదు వేల కోట్ల రూపాయలు నిన్న ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజ్ స్వాగతిస్తా ఉన్నా ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చాలా కష్టాల్లో ఉంది ఇప్పుడు కాపాడే రెండు వేల టైంలో బిఐ స్టీల్ ప్లాంట్ ని అప్పుడు ఇదే ఎన్డీఏ ప్రభుత్వం కాపాడడం జరిగింది ఇప్పుడు కూడా ఇదే ఎన్డీఏ ప్రభుత్వం కాపాడుతూ నమ్మకంతోనే ఉన్నాం దానికి భారీ ప్యాకేజ్ కూడా ప్రయత్నం హర్శిస్తూ ఉన్నాం ఉక్కు ఉద్యోగం మరి నిరవాసుడిగా ఇప్పటికైనా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన తప్పుదేవు వల్ల గత ఐదు సంవత్సరాలు ఏనాడు కూడా ముఖ్యంగా రాష్ట్రంలో విజయనగరంలో ఉన్నటువంటి మైన్స్ని కూడా రన్ చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక మంత్రి గారు మంత్రి హోదాలో ఉండి కూడా రాష్ట్రంలో ఉన్న మైన్స్ని ఎక్కడ కూడా రన్నివల్ చేయకుండా ఇవాళ ప్యాకేజ్ వస్తే ఆ ప్యాకేజ్ వద్దు ప్యాకేజ్ బాగోలేదు దీన్ని ఎలాగైనా మూసేయాలని చెప్పి ఆలోచనలో కొంతమంది వైసీపీ నాయకులు ప్రచారం చేస్తా ఉన్నారు ఉక్కు ఉద్యోగ చాలా చాలా మంచి ప్యాకేజ్ ఆర్సిస్తూ ఉన్నాం లాభాల్లో ప్రయాణించడానికి మా శక్తివతిగా పనిచేస్తాం ఎందుకంటే ఎంతోమంది రెండు వేల ఏడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జాయిన్ అయిన యువ కార్మికులు కానీ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జాయిన్ అయిన ఎగ్జిక్యూట్స్ కూడా దీని మీద పనిచేసి లాభాల బాట్లో ప్రయాణించి లాభాల బాటలోకి తీసుకెళ్లడానికి కూడా కృషి చేస్తాం దానికి కానీ ఈ ప్యాకేజ్ ప్రకటించినందుకు ఇక్కడ గాజు ఒక శాసనసభ్యులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారికి ఎంపీ భర్త గారికి ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఉక్కు కార్మికులుగా అలాగే ఈ విశాఖపట్నం శిల్పి ఇంకొక ఆలోచన చేసి సేల్ మధ్య చేస్తే దీని మీద పనిచేసే కార్మికులందరూ కూడా మంచి రోజులు వస్తాయని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చెప్పి నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ పెద్ద ఎత్తున ఉక్కు కార్మికులు ఇంకో కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పటికీ ఇంతవరకు ఎటువంటి సహాయం కూడా రాలేదు నిన్న కేబినెట్ లో ఏదో ఒక పది పదివేల మూడు వందల కోట్లో లేదా పదిహేను పదకొండు వందల పదకొండు వేల కోట్లో ప్యాకేజీ ఇస్తామనేది తెలిసింది అది ఏ రూపంలో ఇస్తే ఇంతవరకు తెలియదు కానీ ప్యాకేజీల వల్ల స్వాస్థ పరిష్కారం కాదు మేము మూడే మూడు డిమాండ్లతోటి ఉద్యమం చేస్తున్నాం ఒకటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో క్యాబినెట్ నిర్ణయం ఆ నిర్ణయానికి తీసుకోండి ప్రభుత్వం కొనసాగిస్తామని క్యాబినెట్ నిర్ణయం మీరు చేయాలి రెండోది దీని సేల్ లో మెర్చేస్తే రెండు వందలు సరిపడ సంవత్సరాలు సరిపడకున్న ఐరన్ వర్ మైనస్ ఉన్నాయి కాబట్టి సేల్కి వాళ్ళకి ఎనిమిది ప్లాంట్లు ఉన్నాయి కాబట్టి ఇది ఒక ప్లాంట్ అవుతుంది గతంలో ఒక ఎనభై రెండు వరకు లో ఉండేది సేల్ లో మిర్చేస్తే పూర్తి ఐరన్ వర్ మైన్స్ వస్తాయి కాబట్టి నెక్స్ట్ మంత్ నుంచే కోట్లాది రూపాయల లాభం వస్తుందని చెప్పి సేల్ లో మిర్చి మన అడుగుతున్నాం అలాగే దీన్ని మైనన్స్ కేటాయించాలి పర్మనెంట్గా అని చెప్పి ఎప్పటి నుంచి అడుగుతున్నాం ఏదైతే మీరు ఇచ్చిన ఈ ప్యాకేజ్ అంటున్నారో పదివేల కోట్లు పదకొండు వేల కోట్లు మీరు అపాయింట్ చేసిన ఎస్బీఐ క్యాప్స్ అనేది రిపోర్ట్ ఇచ్చింది విశాఖపట్నం స్టేట్ ప్లాంట్ పూర్తిలో రన్ చేయాలంటే పద్దెనిమిది వేల కోట్లు మీరు ఇవ్వండి అని చెప్పి గవర్నమెంట్ రిపోర్ట్ ఇస్తే మీరు పదివేల కోట్లు ఇచ్చింది ఓన్లీ ఎనిమిది వేల కోట్లు వెండర్స్ పేమెంట్ ఉంది ఆ వెండర్స్ పేమెంట్ గురించే మీరు ఇస్తున్నారు వాళ్ళకి వాళ్ళకి ఎన్ఎండిసికి మూడు వేల రెండు నాలుగు కోట్లు ఇవ్వాలి అలాగే జిల్లాలోకి పదమూడు కోట్లు ఇవ్వాలి అలాగే టాటా ఎంటకాలకి ఎనిమిది వందల కోట్లు ఇవ్వాలి మిగతా వెంట అందుకు ఎనిమిది వేల కోట్లు ఇవ్వాలి మీరు ఇచ్చిన పదివేల కోట్లు కూడా వన్ మంత్ లో వాళ్ళందరూ పే చేస్తారు తప్ప స్టీల్ ప్లాంట్ కి ఎటువంటి రామిట్లు కొనడానికి కానీ ఎంప్లాయీ జీతం వడ్డానికి కానీ మీరు ఇచ్చే ప్యాకేజీ రాదు అది మీకు తెలుసు అందులో ఆరు వందల కోట్లు మళ్ళీ విఆర్ఎస్ తో వెయ్యి మంది ఇంటికి పంపించాలని చెప్పి ఒక కండిషన్ పెడుతున్నారు ఇదంతా కూడా కంటితుడు ప్యాకేజ్ తప్ప ఇది నిజమైన ప్యాకేజ్ కాదు మేము అడిగేది ప్యాకేజ్ కాదు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి ఇరవై మిలియన్ డాలర్ ఎక్స్పెన్షన్ చేయవలసిన ఎక్స్పెన్షన్ చేయాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంది మంచి స్టీల్ ప్లాంట్ ఇది ఇంకా లక్షలాది మంది ఉపాధి కల్పిస్తుంది మీరు సేల్ లో చేయండి మైండ్స్ కేటాయించండి మీరు ఇచ్చి పద్దెనిమిది వేల కోట్లు ఏదైనా రిపోర్ట్ ఇచ్చారో దాని ఈక్విటీ కింద గవర్నమెంట్ షేర్ కింద మీరు పెడితే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ దెబ్బ రన్ అవుతుంది ఇంకా వేలాది మందికి ఉపాధి వస్తారని చెప్పి మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం పదకొండు వందల కోట్ల పదిహేడు వందల కోట్ల ప్రస్తుతంగా తెలియాలి ఆ ప్యాకేజీ సంబంధించి ఏ విధంగా విధి విధానం అనేది కూడా కరెక్ట్గా తెలియాలి అది కేవలం ఇప్పటికే పదివేల కోట్లు పైబడి బ్యాంకులకే అప్పున్నాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మరి ఈ ప్యాకేజ్లో తీర్గా మనకు కనబడుతుంది అప్పులైతే ఎస్బీఐకి సంబంధించిన అప్పులన్నీ తీరుస్తామని మరి ఏడు వేల ఐదు వందల కోట్లు పోతే విఆర్ఎస్కి ఐదు వందల కోట్లు పోతే మరి ఈ మిగిలిన రెండు వేల కోట్ల రూపాయలతో ఏ విధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సర్వేలు అవుతుంది అనేది మరి పెద్దలో ఆలోచన చేయాలి ఎందుకంటే మనం మన తాలూకా మొదటి నుంచి డిమాండ్ ఏంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మైన్స్ కేటాయించాలనేది మనం డిమాండ్ లేదనుకోండి సైడ్లో కలపాలనేది రెండో డిమాండ్ అంతే తప్ప వేరే ఏం కాదు ఇదే ఇదే పోరాట కమిటీ టెంట్ ధరకు సాక్షాత్ గౌరీశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే అప్పుడు ప్రతిపక్ష నాయకులు ఉన్నప్పుడు ఆయనే కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది కూటమి నేత ప్రభుత్వం అధికారులకు వస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడు అని చెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు కూడా సాక్షాత్ ఇక్కడ మీటింగ్ పెట్టి సపోర్ట్గా నిలబడి ఖచ్చితంగా గత ప్రభుత్వానికి అయితే గా చెప్పడం జరిగింది వారం రోజులు డెడ్ లైన్ ఇచ్చారు ఆయన వారం రోజుల్లో ప్రభుత్వం తన విధానాన్ని చెప్పాలని మరి ఇప్పుడు ఏ నెల అయినా సరే ఇంకా ఆయన విధానం చెప్పుకుంటూ ఉండడం కరెక్ట్ కాదు మా తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బాగుతరాలకు అందాలి అరవై నాలుగు గ్రామాలకు చెందినటువంటి ఇరవై ఆరు వేల భూమి త్యాగం చేసిన నిర్వాసిదిక న్యాయం జరగాల్సిన అవసరం ఉంది మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పారు ప్రతిసారి కూడా సెంటిమెంట్లు వర్కౌట్ కాదని ఖచ్చితంగా సెంటిమెంట్లు అన్ని ఉంటాయి ఎందుకంటే మనం అనుకున్నట్టుగా విశాఖపట్నం స్టీల్ సాధనకు ముప్పై రెండు మంది ప్లాన్లు త్యాగాల సంగతే యావత్ ప్రపంచానికి తెలుసు కానీ కరోనా టైంలో మా జీతాలను మీరు రక్షించుకోవడానికి మరి భారతదేశానికే ఆక్సిజన్ అందించిన ఘనత విశాఖ ఒక్క కార్మికుడిది మా జీతాలు మీరు సంరక్షించుకుంటూ మా కుటుంబని మీరు కాపాడుకుంటూ ఈ దేశానికి ఆక్సిజన్ అవసరమైనప్పుడు కూడా నూట నలభై మంది చనిపోయారు ఆ నూట నలభై మంది త్యాగాల్ని కూడా ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి అటువంటి త్యాగాలతో ఏర్పడిన స్టీల్ ప్లాంట్ కేవలం ఒక జనరేషన్కి నష్టపోయింది కరెక్ట్ కాదు అది కాకుండా గత కోట ప్రభుత్వం ఇదే కూర పండుగ మీటింగ్ పెట్టి కూటమి నేతలు అధికారంలో తీసిరండి ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పిన తర్వాత కేవలం మనందరం బాధాకరమైన అంశం ఏంటండి ఎవరైనా స్వాగతిస్తారండి మంచి విషయాన్ని ప్రభుత్వం ద్వారా ప్రజలకు కానీ కార్మికులు కానీ మేలు జరిగినప్పుడు ప్రతి వ్యక్తి కూడా స్వాగతిస్తారు కానీ ఇద్దరు రెండు ఎంపీలు ఉన్నటువంటి కర్ణాటక ఇప్పుడున్నటువంటి స్టీల్ మినిస్టర్ గారు కేవలం జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్ కెపాసిటీ ఉన్నటువంటి విశేష ప్లాంట్కి పదిహేను వేల ఆరు వందల కోట్ల రూపాయలు పట్టుకైపోయారు మన పర్సెంటేజ్లో చూసుకుంటే సెవెన్ మిలియన్ టన్స్ అంటే వాళ్ళు టెన్ పర్సెంట్ మన కర్మాగారంలో పదో కూడా ఆ ప్లాంట్ ఉండదు అటువంటి దానికి పదహారు వేలు పట్టుకుపోతే మరి అదే అదే కేంద్ర మంత్రి గారు ఇక్కడికి వచ్చి మనకి భరోసా ఇవ్వడం జరిగింది ఇక్కడ ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది సెవెన్ మిలియన్ టన్స్ ఉన్న స్టీల్ ప్లాంట్కి మరి వెయ్యి కోట్లో పదకొండు వందలు కూడా సాయం చేస్తామని కరెక్ట్ కాదు ఎందుకంటే ఇది వెయ్యి కోట్ల మీద మేము బాక్యులు ఉన్నాయి ఇది పెట్టుబడిదారులు ఎవరైతే మనకు అప్పిచ్చున్నారో వాళ్ళందరూ బ్యాంకుల ద్వారా మీరు ఎన్నో చేసిన మీరు ఎన్నో చేసిన ఏమంటే పట్టుకెళ్ళిపోతారు రేపొద్ది మాకు ఏటి కావాలి జీతాలు సర్వేలు అవ్వాలి మురుసరికి డబ్బులు కావాలి ఇచ్చేసిన ఎవిడెన్స్ కార్మికులకు ఇప్పించాలి కార్మికులకు భరోసా ఇవ్వాలి రాబోయే నిర్వాసితులకి ఈ స్టీల్ ప్లాంట్ ఇక్కడ ఉంటుంది మాకు కూడా ఉద్యోగాలు వస్తాయి భరోసా కుటుంబాలు కల్పించే విధంగా ప్రభుత్వాలు నిర్ణయాలు ఉండాలి తప్ప ఈ కంటి చూపు చెరువులే కదా తాత్కాలిక ఉపశమనం తప్ప ఇది ఉపాధి పరిష్కారం కాదని చెప్పేసి మరి పెద్దవాళ్ళందరూ గమనించుకొని ఏదైతే ఏదైతే భారతదేశానికే తలవానికైనటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని కాపాడుకుంటే అది ఒక రాంధ్ర రాష్ట్రానికి తలమానికే తీరుతుందని పెద్దవాళ్ళు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అనుభవం ఉంది ఆయన రక్షిస్తాడని చెప్పే రాష్ట్ర ప్రజలు కూడా ఆయన్ని ఆకాంక్షించి అదుగురు తీసుకురావడం కాబట్టి ఆ ఆకాంక్షని ఆయన ఖచ్చితంగా నిలబెట్టుకునే బాధ్యత ఉంటుందని తెలియజేసుకుంటున్నాం